గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
ఓం బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగ బాబా వారి
వాసునికి తోడున్నవయ్యా.
జై సాయిరామ్.
మకర జ్యోతి సంబారాల సేవల పూజలు చెయ్యంగా ముసిముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమల వెంట ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
మన కోరికలు చెప్పుకోండి, కోరికలు
కాణిపాకమందు బావిలోన ఒంటివయ్యా,
ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో
శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాకమందు బావిలోన ఒంటివయ్యా,
సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు
ఆది భూతల స్వామి వందనాలు గణపయ్యా, ఆపద మొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాల ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో బాబా వారి
తుజి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జై సాయిరామ్.
జనం నిద్రపోతారు మళ్ళీ.
పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
ఓం శ్రీ
స్వామి దీపాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
భక్తజనులకు విజ్ఞప్తి, ప్రేమ రథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
దీపాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా శరణు గణేశ.
ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. ఈ రోజు మన గ్రామం ప్రేమ రథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి.
చెక్కిలిపై చుక్క ఎంత, బంగారు స్వామి కుంగరాల జుట్టు ఎంత. చెక్కిలిపై చుక్క ఎంత, బంగారు స్వామి కుంగరాల జుట్టు ఎంత. వంటే అది వెన్న పూస ఎంత.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో ఈశ్వరుడు మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, సాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు గ్రామం ప్రేమ రథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామి కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వామి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. జై సాయిరామ్, జై సాయిరామ్. సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ రథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వార సాయిబాబా వారు కానుకలు స్వీకరించబడవు.
కదిలింది సాయి రథం ప్రేమ బాటలో, కదిలింది సత్యరథం ధర్మనిష్టతో, జగతిలోన శాంతి ప్రభలు. సాగరాలు దాటి స్వామి సందేశం చాటుతాం, సాగరాలు దాటి స్వామి సందేశం చాటుతాం, క్రమశిక్షణే మాకు భయం.
సాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయి.
కులం లేదు, మతం లేదు, మానవతే మా ప్రాణం. ప్రభువులకు పదవులకు తల వంచదు మా హృదయం. ప్రభువులకు పదవులకు తల వంచదు మా హృదయం. సేవలోని మాకు విశ్వశాంతి ఒక్కటి తలదాల్చుటే మా కర్తవ్యం.
స్వామి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
వెనక్కి ప్రసాదం తీసుకోండి. వెనక్కి ప్రసాదం.
ఓకే, ఏడుగురండి.
ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలగజేయ ఉద్దేశంతో ఈ ఓం శ్రీ సాయి ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
ఓకే ఓకే.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్.
బండి నన్ను అడగొద్దు, 30 30 30 రోజుల వరకు ఇట్లా బండి నన్ను అడగొద్దు, 30 30 30 రోజుల వరకు ఇట్లా.
తాగుతారేమోలే.
సరే సరే.
మొన్న 10 రోజుల క్రితం. డబ్బులు వద్దు.
ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
ఇదే ఒక్కలే.
మన కోసం ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి
ఈ వర్షం ఇదంతా లేకపోతే పిల్లగాళ్ళకి 10 మంది కర్రలు ఇస్తే కొట్టేవాళ్ళు బ్రహ్మాండంగా.
ఉన్నాయి, కర్రలు ఉన్నాయి, బండిలో ఉన్నాయి, కర్రలు ఉన్నాయి, కర్రలు ఉన్నాయి,
కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఉన్నాయి.
ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
అంటే ఏదైనా లైట్ ఉంటే బాగా వస్తుంది వీడియో.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు కోరికలు ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై. ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
అంటే ఏదైనా లైట్ ఉంటే బాగా వస్తుంది వీడియో.
మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు కోరికలు ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై.
ముందు దండం పెట్టుకోమనండి.
దండం పెట్టుకోవడం వరకు దండం పెట్టుకోండి.
మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
స్వర్ణ రథముపై పయనించే సత్య సాయి దేవా, నిన్ను దర్శించి తరించే నిఖిల జనబాంధవా. శ్రిత జన మానస సతగణ సరసిజ ప్రగతికి సూర్యుడవు.
కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన స్వామి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరి. జై సాయిరామ్.
కాలాతీత లీలామూర్తి కలియుగ త్రిభువన వందిత దివ్య కీర్తి దిగంత ఈ మహోత్సవము తిలకించుటకై ఎల్లరము చేరినాము. ఈ మధుర క్షణము కోవా శ్రిత జన మానస సతగణ సరసిజ ప్రగతికి సూర్యుడవు. నవ నవ సురుచిర
అయ్యగారు.
సత్య సాయి దేవా, నిన్ను దర్శించి తరించేము నిఖిల జన బాంధవా. నిన్ను దర్శించి తరించేము నిఖిల జన బాంధవా. శ్రిత జన మానస సతగణ సరసిజ ప్రగతికి సూర్యుడవు. నవ నవ సురుచిర కువలయ హితకర రమణ శశాంకుడవు.
భక్తజనులకు దర్శన భాగ్యం కలగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా.
దేశం చాటుతాం. క్రమశిక్షణే మాత భయం, ఏకత్వమే మా లక్ష్యం, ఏకత్వమే.
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమ భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో.
Thank you.
కదిలి వెళ్ళి విరియగా జగతిలోన శాంతి ప్రభలు వెళ్ళి విరియగా, పరమేశుడే సారథిగా పగ్గాలను పట్టగా, పరమేశుడే సారథిగా పగ్గాలను పట్టగా కదిలింది. సాగరాలు దాటి దాటి స్వామి సందేశం చాటుతాం. క్రమశిక్షణే మాత భయం, ఏకత్వమే మా లక్ష్యం. క్రమశిక్షణే మాత భయం, ఏకత్వమే మా లక్ష్యం. క్రమశిక్షణే మాత భయం. సాయి బాటలు సాగుతే మా అదృష్టం. కులం లేదు, మతం లేదు, మానవతే మా ప్రాణం. కులం లేదు, మతం లేదు, మానవతే మా ప్రాణం. ప్రభువులకు పదవులకు తలవంచదు మా హృదయం. ప్రభువులకు పదవులకు తలవంచదు మా హృదయం.
సేవలోని మాకు తృప్తి, సేవ చేయుటే స్ఫూర్తి, సేవలోని మా విశ్వశాంతి ఒక్కటే. కదిలింది సాయి రథం ప్రేమ బాటలో, కదిలింది సత్యరథం ధర్మనిష్టతో, కదిలింది సత్యరథం ధర్మనిష్టతో, జగతిలోన శాంతి ప్రభలు వెళ్ళి విరియగా.
వెనకాల దేవుడు ఉండదు, దండం పెట్టుకోండి. వెనకాల ప్రసాదం తీసుకొని దండం పెట్టుకోండి దేవుడు.
ఓం సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి రామ్. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమ మన సత్యసాయి బాబా వారు
ఈ మహోత్సవము తిలకించుటకై ఎల్లరము చేరినాము. ఈ మధుర రథముపై పయనించే సత్య సాయి దేవా, సత్య సాయి దేవా, నిన్ను దర్శించి తరించేము నిఖిల జన బాంధవా, నిన్ను దర్శించి తరించేము నిఖిల జన బాంధవా. శ్రిత జన మానస సతదళ సరసిజ ప్రగతికి సూర్యుడవు.
విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
ఇక్కడే పంచదార అయిపోకమ్మా.
వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి
పసుపు కుంకుమే, పూలు అంటే పూలు వేయటమే కానీ ఎంత ఉంది రంగారావు గారు?
ఓం జయ జగదీశ హరే. మాత పితా గురుదైవము.
మరి అంతయు నీవే స్వామి, మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన, ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ, మంగళారతి అందుకో, మంగళారతి అందుకో, మంగళగిరిధారి, ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం. జయ సద్గురుదేవా. శాంతి శాంతి శాంతి. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా.